డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ మధ్య అంటే టెస్టులు చాలా వచ్చాయి కానీ బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు ఇవన్నీ. ఒకప్పుడు డాక్టర్లు అంతా కూడా కళ్ళు చూసి, నాలుక చూసి, pulse చూసి, స్టెత్తో ఈవెన్ pulse చూసి చాలా ప్రాబ్లమ్స్ చెప్పేవాళ్ళు. ఏమేమి తెలుస్తాయి సార్ యాక్చువల్గా వీటిల్లో?
ఒక చిన్న కరెక్షన్ అండి, అప్పుడే కాదు ఇప్పుడు కూడా మేము కళ్ళు, నాలుక, pulse అన్నీ చూస్తున్నాము.
చూస్తున్నా. ఓకే.
సో క్లినిక్ అయితే మారుతున్న మన మెడికల్ ట్రీట్మెంట్ దీంట్లో జనాలు బిజీ అయిపోవడం వల్ల కొంతమంది maybe they are not depending too much on these things.
అవును, technology కూడా అందుబాటులోకి వచ్చింది.
Yes, అయితే బేసిక్గా ఫస్ట్ థింగ్ అండి, కళ్ళు చూడంగానే మనకి ఏం తెలుస్తుంది? కళ్ళు కంజంక్టైవా వైట్గా ఉందా, మడ్డి ఉందా, ఎల్లోగా ఉందా, జాండీస్ లక్షణాలు ఏమన్నా ఉన్నాయా? అదే కాకుండా కళ్ళ కింద సంకెన్ ఐస్ అంటాం, అంటే డార్క్ సర్కిల్స్, కళ్ళు లోపలికి ఉండడం ఇవన్నీ ఉంటాయి కదా.
ఓకే. ఓకే.
See, sunken eyes are the first sign of dehydration. So మన బాడీలో కావాల్సినంత ఫ్లూయిడ్ వీళ్ళు తీసుకోవట్లేదు అన్నప్పుడు ఫస్ట్ కళ్ళల్లోనే తెలుస్తుంది, అది సంకెన్ ఐస్ ఉంటాయి. సో ఆ సంకెన్ ఐస్ ఉన్నాయా, అండ్ దాని తర్వాత మన కంజంక్టైవా ఎట్లా ఉంది, పేల్గా ఉందా, పింక్గా ఉందా, సో ఇవన్నీ చూడడం జరుగుతుంది. ఇప్పుడు పేల్గా ఉండడం ఐరన్ డెఫిషియన్సీకి అది ఒక లక్షణం.
ఓకే.
ఐరన్ డెఫిషియన్సీ అనే కాదు, హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, వీళ్ళలోనే B12 కూడా తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో వీటన్నిటిని అదొక ఇండికేటర్ అన్నట్టు.
ఓకే.
అదే కాకుండా ఇంకోటి నాలుక చూపెట్టమన్నప్పుడు ఆ నాలుకలో కూడా ఎట్లా ఉంది, డిహైడ్రేటెడ్ ఉందా, అంటే కోటెడ్ టంగ్ ఉందా, ఆ తేమ ఉందా, కోటెడ్ ఉందా టంగ్, పింక్గా ఉందా, పేల్గా ఉందా.
అవును. ఆ తేమ ఉందా లేదా చూస్తా.
కొంతమందికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు వైట్ కోట్ లాగా ఫామ్ అయిపోతుంది.
ఓకే.
అండ్ ఇన్ఫెక్షన్స్ అన్నవి కూడా ఒక్కొక్క రకం ఇన్ఫెక్షన్ ఒక్కొక్క రకంగా మేనిఫెస్ట్ అవ్వడం చూస్తాం. సో అవన్నీ ఎట్లా ఉన్నాయి చూడడం జరుగుతుంది. pulse చూసినప్పుడు చాలాసార్లు pulse మనకి నార్మల్గా 72 అనేది హార్ట్ రేట్ అన్నది మనం నార్మల్ అని చెప్పుకుంటాం. సో హాస్పిటల్కి వచ్చినప్పుడు కొద్దిగా యాంగ్జైటీ అన్నది ఉంటుంది, ఒక 10 పెరిగినా మనం నార్మల్ అని అనుకోవచ్చు. అయితే చాలామంది ఇప్పుడు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళల్లో ఈ రెస్టింగ్ హార్ట్ రేట్ అన్నది చాలా ఎక్కువ ఉండడం చూస్తున్నాం.
Okay.
That is not a good sign. అదే కాకుండా ఇప్పుడు థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి కొంతమందికి, హైపర్ థైరాయిడిజం ఉంటుంది, వాళ్ళలో pulse కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు pulse తక్కువ ఉంటుంది. అండ్ ఇంకోటి ఇదే కాకుండా పల్స్లో కొంతమందికి ఎక్టోపిక్స్ అన్నవి ఉంటాయి, అంటే గుండె పనిచేస్తూ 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 ఒక బీట్ మిస్ అయిపోతుంది. ఆ ఎక్టోపిక్స్ అవి కూడా మనకు దీంట్లో తెలుస్తుంది.
ఓ.
సో హార్ట్ pulse ఎట్లా ఉందన్నది చూసిన తర్వాత మనం హార్ట్ని అవసరమైతే హార్ట్ ఎవాల్యుయేషన్, ECG లాంటి సింపుల్ టెస్ట్ ఏదైనా కావాలా, 2D లాంటిది ఏదైనా కావాలా, వాళ్ళ ఏజ్ ఏంటి, వాళ్ళ కోమార్బిడిటీస్ ఏమున్నాయన్న దాన్ని బట్టి వీళ్ళకి ఏమైనా కార్డియాక్ ఎవాల్యుయేషన్ కావాలా వద్దా అన్నది చెప్పడం జరుగుతుంది. సో we still examine అన్ని కళ్ళు, నాలుక, ఓరల్ క్యావిటీ, అదే కాకుండా pulse, హార్ట్ ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది.
Okay. Thank you doctor గారు.
రైట్ అండి.